Maruti Alto 800 LXI model 2019. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ దేవరకొండ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి good afternoon, happy Sunday, enjoy day. వీడియోలకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ దేవరకొండ నుండి మనకు Alto 800 LXI model 2018 ending manufacturing, 2019 registration, 2034 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Totally company paint, only back side back tyre మీద కొంచెం డెంట్ ఉంది, అదొక్కటే. బట్ పోతే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. ఓన్లీ 56,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది అంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident, ఓకేనా? టైర్స్ వచ్చేసి నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి, యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్. ఇంతకుముందు మనం వచ్చేసి దీని ప్రైస్ 2,65,000 నెగోషియబుల్ పెట్టినాం. ఈసారి వచ్చేసి 2,45,000లో నెగోషియబుల్ ఉంది. న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందంటున్నారు. సెకండ్ ఓనర్ కార్, 56,000 మాత్రమే రీడింగ్ తిరిగింది అంటున్నారు. Power steering, front power window, ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, చూడొచ్చు. 2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 రిజిస్ట్రేషన్, 2034 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెకండ్ ఓనర్ కార్. కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. చాలా అంటే చాలా తక్కువ దీని ప్రైస్. 2,45,000లో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు అనేది చేసుకోండి. మ్యాక్సిమం మన ఛానల్లో రేట్లు రీజనబుల్గా ఉంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం చాలా తక్కువ రేట్లో పెడతాం మనం. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. Only back tyre right side పైన కొంచెం డెంట్ ఉంది, అది ఒకటి చేయించుకోవచ్చు. ఒక 2-3 థౌసండ్ అవుతుంది, ఓకేనా? బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, 100% non accident car. 2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 రిజిస్ట్రేషన్, 2034 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఇంకేసన్నా పోతే అందరికీ మరోసారి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మీకోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు ఒక హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు పెడుతుంటాం, ఓకేనా? ఉంటా. Right, best of nice day. Good evening, good evening, good.